Srinu Anna famous.
అబ్బా మంచిగా రెడీ అయినా ఈరోజు మస్తు రీల్స్ తీయాలి, ఫోటోలు దిగాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి. ఈ అమ్మ ఇట్లా ఐబ్రోస్ పెట్టుకుంటే మస్తు ఉంటుంది.
ఈ పిచ్చిది ఎటు పోయిందిరా? ఓ వంట చేయదు, ఏం చేయదు. అమ్మ ఏం చేసుకునే కానీ పెళ్లి చేసుకోకపోయినా అయిపో. అమ్మ కర్మ కూడా అయితే నేనే ఉండాలి, నేనే చేయాలి, నేనే వండి పెట్టాలి. పొద్దుగాల లేస్తుంది, తయారవుతుంది, ఫోటోలు దిగుతుంది. చిన్ను ఎటు పోయిందిరా? ఏడ ఫోటోలు తీయడానికి పోయిందిరా? నీ అమ్మ పిలుపు పోరా, ఉంటానా చేస్తారా చేయరా? రోజు నేనే నారా. అది రీల్స్ పిచ్చారా నాయన? ఈ పిచ్చి పాడుగాను ఈ వంట చేయలేక నేను చచ్చిపోతున్నా. ఇలా తినకూర వంటనే చేయాలి.
బావా
ఏంది
ఒక రీల్ చేద్దామా?
నీకు అదే పిచ్చా? ఊరికే రీల్ పిచ్చేనా? ఇక్కడ పురాణ కాకలి కాదా? ఇక ఉంటాడు, టైం ఎంత అవుతుంది? ఆ?
ఎప్పుడు తిండి గోలనేనా? వండుకోమా తిన.
నీకు ఎప్పుడు రీల్ పిచ్చేనా మరి? పిల్లలు ఏంటన్నా పోని, పోనేటన్నా పోని.
అరే మనం ఇప్పుడిప్పుడే వైరల్ అవుతున్నాం, రోజు ఒక వీడియో పెట్టాలి.
వైర్ అవుతుంది వైరు. ఏ,
అబ్బా చేద్దాం, ఒక్క వీడియో చేద్దాం.
ముందుగా వండిపో, తర్వాత కానీ రీల్స్ అన్నా ఊరికే అదే పిచ్చా? పొద్దుగా లేస్తే రీలు, రాత్రి పూట కూడా అదే కలవరిస్తున్నావు. ఫోటో దిగాం పాటు, ఇక రీల్ చేద్దాం పాటు.
ఫస్ట్ రీల్ తీద్దాం రా.
నువ్వు కూర వండు, తర్వాత రీల్ తీద్దాం.
అరే నేను మంచిగా రెడీ అయినా మేకప్ పోతుంది మళ్ళా. వంట చేస్తే పిచ్చి, ఏ వంట చేస్తే పిచ్చి పిచ్చి అవుతా మళ్ళా.
నువ్వు ముందుగా వండుపా, వండినాక చెప్తాను.
అదా అరే నేను ఉండకు.
లేదు, నువ్వు వండు. కొట్టు కొట్టు. పిచ్చా ఏమో, వండుపో ముందుగా.